అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నీ మీద నీకు నమ్మకం ఉండటం ఎంత అవసరం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మారుతున్నటువంటి సమాజంలో సమాజం యొక్క ప్రభావం మన మీద చాలా విపరీతంగా పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నీకు ఏదో ఒక ఆలోచన ఉంటుంది, నీకు ఏదో ఒక నమ్మకం ఉంటుంది, నువ్వు దేన్నో మంచిదనుకొని ప్రారంభిస్తావు. నీ నిర్ణయాన్ని మార్చేటటువంటి పరిస్థితులు ఈ సమాజంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే బయట ప్రపంచం యొక్క ప్రభావం, నువ్వు మంచి అనుకున్నది మిగిలిన వాళ్ళు మంచి అని కాదనడం, లేదా నువ్వు నమ్మినటువంటి దాన్ని ఎదుటి వ్యక్తి నమ్మకపోవటం, ఇవన్నీ మన యొక్క పనుల మీద ప్రభావం చూపేది ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంది. అయితే మనిషి తన మీద తనకి నమ్మకం ఉంచుకోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే, నువ్వు ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడిపోతే నీ యొక్క ఆలోచనలు, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం నువ్వు చేరుకోవడం చాలా కష్టం. ఎందుకంటే నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవటం వల్ల, లేదా నీ యొక్క సామర్థ్యం మీద నీకు నమ్మకం లేకపోవడం వల్ల, నీ ఆలోచన ధోరణి మీద నీకు నమ్మకం లేకపోవడం వల్ల, నీ తెలివితేటల మీద నీకు విశ్వాసం లేకపోవడం వల్లే నువ్వు ఎదుటి వ్యక్తులు చెప్పినటువంటి మాటలు వినేటువంటి అవకాశం అనేది ఉంది. ఈ సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదగాలి అని అంటే నీ ఆలోచనలకు అనుగుణంగా నువ్వు చేస్తున్నటువంటి పనిని ముందుకు కొనసాగించాలే తప్పించి ఎదుటి వ్యక్తి చెప్పినటువంటి మాటలకు ప్రభావితమయ్యి వాళ్ళు చెప్పిందే నిజమనుకుని నమ్మి నువ్వు గనక నీ యొక్క ఆలోచన ధోరణి మార్చుకున్నా, నువ్వు చేస్తున్నటువంటి పనులు మార్చుకున్నా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సర్వసాధారణంగా మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా ఆలోచిస్తాం, కూర్చుంటాం, ఆ నిర్ణయానికి తీసుకోవడానికి గల కారణాలను అన్వేషించుకుంటాం. ఆ కారణాలని అన్నిటినీ పరిశీలన చేసిన తర్వాత ఏది సరైనటువంటి నిర్ణయం అంటే, తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా రకాలు ఉంటాయి. ఒక పని చేయాలన్నా, ఒక సమస్య తీర్చాలన్నా సరే రకరకాలైనటువంటి మార్గాలు ఉంటాయి. ఆ మార్గాలన్నింటిని మనం అన్వేషించుకుని ఏదో ఒక మంచి మార్గాన్ని, అన్నిటికన్నా ఏది బెటర్ అనుకున్న దాన్ని ఎంచుకొని నిర్ణయం తీసుకుంటాం. ఆ రకంగా మనం ముందుకెళ్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరొకరెవరో ఇది కాదు, ఇలా అయితే బాగుంటుంది అనేటువంటి మాట చెప్పినప్పుడు మార్చేసుకున్నావు అని అంటే, ఒక్కసారి నువ్వు అంచనా వేసుకుంటే నువ్వు తీసుకునేటప్పుడు, నిర్ణయం తీసుకునేటప్పుడు ఈ వీటన్నిటినీ పరిశీలించిన తర్వాతే నువ్వు ఇది బెటర్ అని నిర్ణయం తీసుకున్నాక, నువ్వు ఆలోచించుకున్నటువంటి ఆ నిర్ణయాల్లో ఒకదాన్ని మరొక వ్యక్తి మంచిదని చెబితే నువ్వు మారిపోతే ఏ రకమైనటువంటి ఫలితం వస్తుందో ఒకసారి మనమే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఇక్కడ ప్రధానంగా నీ మీద నీకు నమ్మకం ఉండటం, నీ తెలివితేటల మీద నీకు నమ్మకం ఉండటం, నీ ఆలోచన సక్రమంగానే ఉందని నువ్వు నమ్మగలగటం, అట్ the same time నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలుసు తప్పించి ఎదుటి వ్యక్తికి తెలియదు. అందుకని నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్టే అని చెప్పి నువ్వు నిలబడడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అందుకని నిన్ను నువ్వు నమ్ముకో, ఎదుటి వ్యక్తుల మీద విపరీతంగా ఆధారపడేటువంటి ధోరణి వద్దు. మనం ప్రతి దానికి ఏదన్నా ఒక చిన్న పని వస్తే ఎవరు సహాయం చేస్తారా, ఎవరేం చేస్తారని ఆలోచన చేస్తూ ఉంటాం. అది సరైనటువంటిది కాదు. అలా గనక ఆలోచన చేస్తే నువ్వు పూర్తి స్థాయిలో నువ్వు తెలివితేటలను వినియోగించడానికి అవకాశం అనేది ఉండదు. ఈ సమస్య నీది, ఆ సమస్యను పరిష్కరించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నీదే. అటువంటి ఆలోచన ధోరణితో ఉండు. అలాగే నీ నిర్ణయాలు ఉండాలి, అలాగే నీ ఆలోచనలు ఉండాలి అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే నువ్వు అతిగా ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడ్డావో నీ ఇండివిజువాలిటీ నువ్వు కోల్పోతావు. వచ్చినటువంటి ఫలితం ఉంటుంది కదా అంతిమంగా, ఆ ఫలితానికి ఎవరో ఒకరి మీద నెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం. కానీ నువ్వు ఎవరి మీద నెట్టినా కూడా దాని ఫలితాన్ని అనుభవించాల్సింది ఎవరు అని అంటే నువ్వే. అందుకని కష్టం వచ్చినా నష్టం వచ్చినా, అది సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా పూర్తి బాధ్యత నీదే. అందుకని నీ నిర్ణయాలకి నువ్వే బాధ్యత వహించు, నువ్వు చేస్తున్నటువంటి పనికి నువ్వే బాధ్యత వహించు, వచ్చినటువంటి ప్రతిఫలానికి కూడా నువ్వే బాధ్యత వహించడం అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎదుటి వ్యక్తి ఈరోజు సమాజంలో ఎలా ఉందనంటే అందరూ కూడా మన శ్రేయోభిలాషలో ఉంటారని అనుకోవడానికి ఏం లేదు. కొంతమంది నువ్వు చేస్తున్నటువంటి పనిని తప్పుదారి పట్టించడానికి నీకు తప్పు సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, లేదా నీ ఎదుగుదలను ఓర్వలేక నిన్ను నిలువరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది మిత్రుల్లా నటిస్తూ నీ యొక్క బాగు కోరుకోకుండా నిన్ను పాడు చేయాలంటే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు. అలాగని వీళ్ళందరికీ అతీతంగా కేవలం నీ బాగు కోసం చెప్పేటటువంటి మంచి వాళ్ళు కూడా లేకపోలేదు. ఇది ఎవరు ఏంటి, ఎవరు ఎందుకు చెప్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా మనకి ఏమనిపిస్తుంది అంటే మన ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఎక్కువ మంది ఏది చెప్తే అదే రైట్ అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎక్కువ మంది ఏది చెప్తే అది రైట్ కాదు. నువ్వు ఏది నమ్మితే అదే కరెక్ట్. నువ్వు నమ్మినటువంటి దానికి నువ్వు కట్టుబడడం అనేది నేర్చుకోవాలి. ఎందుకంటే అందరూ చెప్పినట్టుగా కనుక ఉంటే నువ్వు ప్రత్యేకం ఎలా అవుతావు? నీకు నువ్వుగా ఉండి, నీ నిర్ణయాలు నీకుగా ఉండి. చాలామంది ఎక్కువ కష్టపడడానికి ఇష్టపడరు, ఎక్కువ ఒత్తిడి తీసుకోవడానికి ఇష్టపడరు. అటువంటి వాళ్ళు సులువైనటువంటి మార్గాలు చెప్తూ ఉంటారు. కష్టమైనటువంటి లక్ష్యాలని వాళ్ళు కరెక్ట్ కాదని చెప్పేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి సాధ్యం కానిది నువ్వు కనుక సాధించేస్తే వాళ్ళకన్నా నువ్వు గొప్పవాడైపోతావు అనేటువంటి ఆలోచన కూడా ఉంటుంది. అందుకని నువ్వు ఓపిక పట్టు, సహనంతో ఉండు. ఎవరు ఏది చెప్పినా తీసుకో, తప్పేం లేదు. కానీ ఆచరించేటప్పుడు మాత్రం నిర్ణయం తీసుకునేటప్పుడు మాత్రం నువ్వు ఏది నమ్మేవో దాని మీద నిలబడి ఉండు. అందరూ వెళ్ళేటటువంటి దారిలో కన్నా నీ దారి ఒక ప్రత్యేకమైతే ఖచ్చితంగా అందరికన్నా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటావు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. కానీ అలా ఉండాలి అని అంటే నీ మీద నీకు పూర్తి నమ్మకం ఉండాలి, నీ శక్తి సామర్థ్యాల మీద నమ్మకం ఉండాలి, నువ్వు కష్టాన్ని నమ్ముకోవాలి, నిరంతర ప్రయత్నం చేస్తూ ఉండాలి, ఎన్నో ఒత్తిడుల్ని ఎదుర్కొంటూ ఉండాలి. ఎంతోమంది ఎన్నో రకాలుగా విమర్శిస్తూ ఉంటారు. ఆ విమర్శలన్నింటినీ తట్టుకునేటువంటి ఓపిక, సహనం నీ దగ్గర ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఈ లక్షణాలను పుణికిపుచ్చుకున్నావో చక్కటి ఆత్మవిశ్వాసం కలిగినటువంటి వ్యక్తి అవుతావు, నీ మాట మీద నువ్వు నిలబడగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. చాలామంది ఇలా కనుక ఉంటే నిన్ను మొండివాడి కింద జమేస్తారు, నువ్వు మూర్ఖుడి కింద జమేస్తారు, నువ్వు ఎవడ మాట వినవు అనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటావు. ఆడు వేస్ట్రా, ఆడు ఎంతేరా, ఆడి మనస్తత్వం అంతే అనేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. ఇవన్నీ విమర్శలే. అట్ the same time ఇందులో ఏది కూడా నువ్వు తప్పు చేస్తున్నావు అనేటువంటి విమర్శలు కాదు, నీ దారి నువ్వు వెళ్తున్నావు అని. ఈ సమాజంలో ఎలా ఉంటుందని అంటే ఎవడు బ్రతుకు వాడు బతుకుతున్నా కూడా పక్కోడికి బాధ, ఇబ్బందే. ఎంతసేపు మన మీద ఆధారపడాలి, మన సహాయం తీసుకోవాలి, మన దగ్గరికి రావాలి, ఏది చేసినా మనకు చెప్పి చేయాలి, ఇటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఈరోజు సమాజంలో. ఎవరికి ఏది చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు చేస్తున్నటువంటి మంచి పని అయినప్పుడు, నేను నిర్ణయం మంచిదని నువ్వు నమ్మినప్పుడు, నువ్వు చేస్తున్నటువంటి పని సమాజ హితానికి పనికొచ్చేటటువంటి పని అయినప్పుడు, లేదా నీ ఎదుగుదలకి అది ఉపయోగపడుతూ ఉన్నప్పుడు నిన్ను నువ్వు నమ్ముకో, నీ ఆలోచనలు నువ్వు నమ్ముకో, నువ్వు చేస్తున్నటువంటి పనిని నువ్వు నమ్ముకో తప్పించి వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది విని నీ నిర్ణయాలు నువ్వు మార్చుకుంటే నీకు ఇండివిజువాలిటీ పోతుంది. ఫలితం అనేది అంతిమంగా నువ్వే అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ సలహా ఇచ్చినోడు నువ్వు పడిపోతే నీకోసం రాడు, నువ్వు ఫెయిల్యూర్ అయితే ఎవడో నీ దగ్గరకు వచ్చి చెయ్యి అందించేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. గెలుపోటములు నువ్వే భరించాలి. అందుకని నీ నిర్ణయాలు నువ్వే తీసుకో. తీసుకునేటప్పుడు చక్కగా ఆలోచించుకో. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందడుగు వేయి. ఫెయిల్యూర్ అయినా అందులోంచి ఏం నేర్చుకున్నావో తెలుసుకో, మళ్ళీ అవన్నీ కూడా చేయకుండా ఉండు. సక్సెస్ అనేది దాని అంతటా అదే వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ ఒక్కరు కూడా నైట్కి నైట్ సక్సెస్ అవ్వరు. ఏ ఒక్కరు కూడా ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా, గొప్ప వ్యక్తులుగా రోజుకు రోజుల్లో మారిపోయేటటువంటి పరిస్థితి ఉండదు. కాలం అందరికీ అవకాశం ఇస్తుంది. ఓపిక, సహనంతో ఉండు. దీని అన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం నీ ఆలోచనల మీద నువ్వు నిలబడు. నువ్వు ఏదో ఆలోచిస్తున్నావో అదే నువ్వు తప్పించి పక్క వాళ్ళు చెప్పింది నువ్వు ఆచరించావంటే నిన్ను నువ్వు కోల్పోయినట్టే. నిన్ను నువ్వు కోల్పోకుండా నీ నిర్ణయానికి నువ్వు కట్టుబడి ఉండి, నీ కష్టాన్ని నువ్వు నమ్ముకొని నీ లక్ష్యం కోసం నువ్వు పనిచేయి. నీ లక్ష్యం కోసం నువ్వు పని చేసుకుంటూ పోతే నువ్వు ఖచ్చితంగా చేరుకుంటావు. నీ లక్ష్యం కోసం పని చేయకపోతే ఎవడో లక్ష్యం కోసం నువ్వు పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. నీ మీద నీకు విశ్వాసం ఉంచుకో, నీ ఆలోచనలు నువ్వు నమ్ముకో, నీ పనిని నువ్వు నమ్ముకో, ధైర్యంగా ముందడుగు, ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తావు.
కాబట్టి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.